దేశంలో ప్రతి 10 లక్షల జనాభాకు కేవలం 15 మంది న్యాయమూర్తులు మాత్రమే ఉన్నారని భారత న్యాయ నివేదిక 2025 వెల్లడించింది. ఇదే అమెరికాలో ప్రతి 10 లక్షల జనాభాకు 150 మంది, ఐరోపాలో 220 మంది న్యాయమూర్తులు ఉన్నారని నివేదికలు చెబుతున్నాయి. 140 కోట్ల జనాభా ఉన్న భారత్లో మొత్తం 21,285 మంది న్యాయమూర్తులు మాత్రమే ఉన్నారు. 1987లో న్యాయ కమిషన్ ప్రతి 10 లక్షల జనాభాకు 50 మంది న్యాయమూర్తులు ఉండాలని సిఫార్సు చేసింది. కానీ ఈ లక్ష్యం ఇప్పటికీ సాధించబడలేదు. 2025లో హైకోర్టులో మంజూరైన న్యాయమూర్తుల పోస్టుల్లో 33% ఖాళీగా ఉన్నాయి. జిల్లా కోర్టుల్లో ఈ ఖాళీలు 21%. జాతీయ స్థాయిలో జిల్లా కోర్టులో ఒక్కో న్యాయమూర్తిపై సగటున 2200 కేసుల పనిభారం ఉంది. అలహాబాద్, మధ్యప్రదేశ్ హైకోర్టుల్లో ఒక్కో న్యాయమూర్తి సుమారు 15,000 కేసులు విచారించాల్సిన పరిస్థితి ఉంది. కొన్ని కోర్టుల్లో కేసులు సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉంటున్నాయి. న్యాయమూర్తుల కొరత, ఖాళీ పోస్టులు, అధిక పనిభారం కారణంగా న్యాయ వ్యవస్థలో గణనీయమైన జాప్యం ఏర్పడుతుంది. ఈ సమస్యలను పరిష్కరించడానికి న్యాయమూర్తుల రిక్రూట్మెంట్ను వేగవంతం చేయడం, కోర్టుల ఆధునీకరణ, టెక్నాలజీ వినియోగం, ప్రత్యామ్నాయ వివాద పరిష్కార విధానాలను ప్రోత్సహించడం అవసరం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే జీకే కరెంట్ అఫైర్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మీ ఫోన్లో Daily Bytes current affairs యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈ పోటీ ప్రపంచంలో నిరంతర అప్డేట్గా ఉండండి.